ఆహా, అలల మీద సాగేటి నావరా, నన్ను పూల మీద నడిపే తోవరా. అలల మీద సాగేటి నావరా, నన్ను పూల మీద నడిపే తోవరా. అమ్మ తప్ప నాన్నకు సరితూగునవరురా, అమ్మ తప్ప నాన్నకు సరితూగునవరురా. మా నాన్న మనసు అమ్మ పోలే అమృతమేరా, మా నాన్న మనసు అమ్మ పోలే అమృతమేరా. నాన్నరా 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 మా నాన్నరా, అలల మీద సాగేటి నావరా, నన్ను పూల మీద నడిపే తోవరా. అబ్బా నవా
బాబా నేను
ఢిల్లీ నా బాబు నేను
తక్కువ కట్టి పంపినారా ఇప్పుడు
కిస్తీ కళ్ళు కట్టి పంపినాడా వాడు,
కంచుకోటల రాజుల పైకము ఇచ్చి పంపినారా ఇప్పుడు.
చెంచుకోటలో రాజుల పైకము కట్టి పంపినాడా వాడు.
తక్కువ లేక ఖజానా రోకులు కట్టి పంపి ఉన్నారా?
అయ్యో, ఎట్లా దగ్గరికి పంపిస్తావుపా?
ఏమిరా?
ఆడు పోయి పాకనే ఎవరు పంపడానికి వచ్చినవారు ఎదవలంజా కొడక అని నన్ను ఎన్నడు కూడా దారి తెలియదు కదా నా కొడక అని నన్ను కడు
నిన్నన్నాడా? అంత మాట అన్నాడా?
అన్నాడు.
ఇంకా ఏమన్నాడురా?
ఇంకా ఏమేమో అన్నాడు.
రేయ్, ఇంకా ఏమన్నాడో చెప్పు.
కిస్తీ లోకలు కట్టాలంటప్ప అంటే నీ ఎక్క నీ అమ్మ నన్ను అనిందా.
నిన్నన్నాడా?
ఏ ఊపిరుండగా ముస్లింలు గుప్పు పెట్టము ఊపా
అంత మాట అన్నాడా?
అన్నాడంటప్ప. కిస్తీ రోకలు కట్టడంట, ప్రాణం ఉండంగా పైకి మే కట్టడంట. ఎంతెంత మాట్లాడినాడో.
ఇంకా ఏమన్నాడు?
ఏ నా కొడుకు వాడు, వాడిని అక్క వాడినమ్మ నన్ను అని. ఏ కిస్తీ రోకలు బదులు కొన్ని వస్తువులు ఇస్తా ఎత్తుకొని పోరాయన.
ఏంటి బాబీ
యాదవ్ ఒకట్లే మనకు జమ అయితే అనుకుంటే నేను తాగి పారేసిండే కోడిగుడ్లు దుప్పులు గుట్లు గుట్లు కూడా ఎత్తుకొని పోరు నా కొడక.
మనకేంటికిరా?
ఏమి నా కొడుక?
అని నిత్యము గోవునంతరా గోధుమలంతా తినే ఈ సాబోయే బాబు వాడట్ల కోడిగుడ్లు తింటాడా?
ఏమా ఏ నా కోటకు లోపల గుండాలుండే గుంజుకొని పోరా, కిస్తీ దెబ్బలుండే ఈడ్చుకొని పోరా, నా కాలు గుర్రానికి గెజ్జలు ఇప్పుకొని పోరా, ఒక ఏటు కొడితే రోకరాలతో ఎత్తుకొని పోరా నా కొడక నీ అక్క నీ అమ్మ అని నన్ను
అంత మాట అన్నాడా?
అన్నాడు.
ఇంకా ఏమన్నాడు? ఇంకా ఏమన్నాడు?
నువ్వేడన్నా చూపించుకోని అయినా.
ఏమిరా
నువ్వు చచ్చిపోతే మళ్ళీ మాకెవరు దిక్కు? ఏ
దిక్కాడుంటుందా?
వాడు మల్తాడు కట్టిన మగాడైతే ఒకవేళ నేను కిస్తీ రొక్కలు కట్టను. ఒకవేళ మల్తాడు కట్టిన మగవాడే అయినా నా పైనకి యుద్ధానికి రమ్మను.
ఓరి కరువంతక
నేనేమో మేము సాయం
వాడు.
అన్నాడు.
ఇంకా ఏమన్నాడు?
నేనేమో అనుకుంటా మేము మాట్లాడు కట్టము నా కొడక అని మనుషులు అనుకునిందా?
అది నిజమే కదా.
ఏయ్ వాడు ఆడదైతే 6 కోట్లనే ఉండమను. నీకు 6 కోట్ల పని ఉందా?
107 బాలగాలకు 76 దేశాపు రోజులకు చక్రవర్తి నేను, నాకేమి పని ఉండురా?
ఖాళీగానే కదా. వాడు ఇంకో మాట అన్నాడు బా, కొన్ని దూరం మీద చెప్తా.
ఏమన్నాడు?
నువ్వు 6 కోట్ల ఖాళీగా ఉంటానా? కొంచెం దూరం పోతా.
ఏమన్నాడు చెప్పరా?
వాళ్ళు 6 కోట్లు ఆడవాళ్ళు ముష్టి బట్టలు.
అంత మాట మాట్లాడి ఉన్నాడా?
భయం
ఇప్పుడు ఆలస్యం లేక అరచరమల వారి చెంచుకోట ముట్టగలించి వాని చెంచుకోట పిండి కొట్టి వాని భార్యనరా పట్టుపురాన్ని భంగపరిచి వాని చెల్లెనరా మైదాను చెల్లలేను.
కట్టి అయితే ఏం చేయగలను?
ఇప్పుడు దండు కట్టారా, దండు కట్టారా, బంగారు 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 రాయుడా,
దండు కట్టారా, దండు కట్టారా బంగారు నాయుడా నీవు.
దండు 3000తో ముద్దుగా ఒక ముద్దుగా ఒక ముద్దుగా నడిపించు.
వారు ముందర దండు 3 లక్షలు ముందుగా నడిపించు నువ్వు.
ఒక పక్కన దండు 10,000తో పట్టుగా ఒక పట్టుగా ఒక పట్టుగా నడిపించు.
ఒక పక్కన దండు 10 లక్షలు పక్కన నడిపించు నీవు.
దండు 7,000తో జట్టుగా నడిపించు. దండు
దండు 7 లక్షలు వెనుకన నడిపించు నువ్వు.
ముందు రెండు 3,000 లక్షలతో, వెనక రెండు 7 లక్షలతో, పక్కన రెండు 10 లక్షలతో దండు నిలిచి ఇప్పుడే ఆ చెంచుకోట ముట్టడించవలను.
అవును కట్టి అలాగనే ప్రభు
ಯಾವ రీతిగా దండు కట్టాలో తెలుసురా?
ఏ విధంగా పోతాడు?
ఒరి బారు బారు అన్న పేరు శబ్దాలు జమక ఒరి జమక ఒరి జమక ఇంతండి మీరు.
బారు బారు
కత్తుల మీద జెండల కట్టి పైట, ఒరి కత్తుల మీద జెండల కట్టి పైట ఎత్తండి మీరు.
కత్తుల పైన జెండాలు కట్టి పైకి ఎత్తండ్రా మీరు.
మూటికి తుపాకి గుండుల మేటికి ఒక మేటికి ఒక మేటికి ఎత్తండి మీరు.
నూటికి బారా తుపాకి కత్తులు మేటికి బట్టండా మీరు.
రండి నాయనా, రండి నాయనా సైనికులారా మీరు.
రండి నాయనా, రండి నాయనా సైనికులారా మీరు.
అన్నదమ్ముల బిడ్డల ఆశల వదలండి మీరు.
అన్నదమ్ముల బిడ్డల ఆశలు వలదయ్యా
మూడు బొట్టురా పసుపు కుంకుమ రేవున కలిపేది ఇప్పుడు. మరి ఆరు బొట్లు రా ఎండి గాజులే రేవున పగిలేది ఇప్పుడు. సరే 1 2 3 మూడొచ్చారా నవ్వాబు తండు ఇప్పుడు.
1 2 3 వస్తాడు సాయిబు నా బాబు ఇప్పుడు.
వచ్చిన ఇప్పుడు అన్నబాబు తండు దేవునూరి కడప ఇప్పుడు.
వచ్చి ఇప్పుడు నా బాబు తండ్రి దేవనూరి కడకు ఇప్పుడు.
ఇదే దేవునూరి ఏటిగడ్డ.
అవునవును
ఈ దేవునూరి ఏటిగడ్డలు డేరాల కొట్టి సైనాదులకంత అన్న ఆహారములు పెట్టి గుర్రాలకంత గుగ్గిళ్ళు ఉడికించి పెట్టండి రా.
కొట్టి అవును గుగ్గిళ్ళు.
అవురా,
మనం ఎంత దూరం నుండి ఇటుకొచ్చింది, అంత దూరం నుండి వచ్చేళ్ళకి బంధు బలగానికి సైన్యాధిపతులకు గుర్రాలకు ఏనుగులకు అన్ని పెట్టాలకు మొత్తం అంతా అయిపోయినాయి.
12 ఆవులు వచ్చినాము,
ఆహార పానీలు ఏమి లేవు.
అయిపోయి ఉన్నాయా? కిందికే మీరు ఆ మార్గము
మనకు ధనానికి ఏం కొదవలేదు, ఆహారానికి కొదవలేదు. మళ్ళా వెనక్కి వెళ్ళి తేవాలంటే సమయం వృధా.
చాలా. అవును కదా.
నాకు ఇప్పుడు ఒక ఆలోచన వచ్చింది.
ఏమి?
అన్నదుకు అక్కడ మెరుస్తున్నది అద్దాల మేడంతా దగదగ మెరుస్తున్న చూడు, అదే దేవనూరు కోట. అనగా దేవనూరు కోటలో 16 గ్రామాలలో ఒక్క గ్రామము, అదే రాజధాని వాళ్ళకే. దాన్ని కొల్లగుట్ట అయినామనుకో, ఆడుండే ఒక్క రోజు ధనదానం దోసుకొని వస్తే మనకంతా అయిపో సరిపోతుంది పా.
ఆహా, శబాష్ బంగారు నాయుడా, శబాష్.
అది దేశంగా రాగితే పదా
ఇప్పుడు ఆలస్యం లేక ఆ దేవునూరు కోట యా రీతిగా కొల్లగొట్టలో తెలిసిన
కొల్లగొట్ట ఎట్లా?
కొల్లగొట్టారా కొల్లగొట్టారా దేవునూరి కోట.
కొల్లగొట్టారా కొల్లగొట్టారా దేవనూరి కోట ఇప్పుడు.
ఎదురు వచ్చి నా మగవాళ్ళతో పిడిగట్ల కట్టండి మీరు.
ఎదురు వచ్చిన మగవాళ్ళను పిడుగులు కట్టండ్రా మీరు.
బిడ్డల మంగా మనిషి పేరే పొందండి
ఆడవారిని మగ పట్టుకో దేవనూరిలోనా మీరు.
పసిబిడ్డల బాలుండాల గొంతుల ఒరి గొంతుల ఒరి గొంతుల పోయండి.
పది బిడ్డల ఆడబిడ్డల గొంతులు వేయుమురా మీరు.
దోచుకురావండి మీరు.
దోచుకురావండిరా మీరు.
ఎదురు వచ్చిన మగవాళ్ళతో పిడికట్లు కట్టివేసి, ఎదురు వచ్చిన ఆడవాళ్ళతో భంగపరిచి పసిబిట్ల బాలింతల గొంతులు కోసి దాని మరొక రోజులో దోచుకొని రాండ్రా.
కట్టివేసి భంగపరిచి నీకు చాలా ఎక్కువ అయిపోతుంది బ్రాండ్రన్న.
ఏమిరో
అది వాకా వెంకటరావు దగ్గర చూపించుకో.
ఎదవ నా కొడుకు వాడు మాట్లాడిన మాటకు నా వల్లంటే
కొట్టారు చేస్తామే కొట్టుకో ఒక్కరోజు మంచిగా దోచుకొని వచ్చేసిన.
దోచుకొని రాబా.
నువ్వు దోచుకొని వచ్చేసింది కదా. నువ్వు డేరాలో కొలువు తీరు. దండమయ్య స్వామి మేము ఉండజాలమయ్యా, దండమయ్య స్వామి మేము ఉండజాలమయ్య స్వామి మేము ఉండజాలమయ్యా. ఆరు కోట్ల నా బాబు దేవదూరు పోయినాడు, ఒక్కరోజు దొరదాను దోచుకొని పోయినాడు దండమయ్య స్వామి. అయ్యా దేవుడు దేవదేవా పరందామా మాతాజీ సంరక్షించాక
అయ్యా రైతులారా, ఏం దుఃఖిస్తున్నారు?
ఎవరు ఆరుకోట్టినావా అంటే స్వామి, మన దేవుడు కోటుకొచ్చి ఆడవాళ్ళు భంగపరిచి అయినాడు, ఆ పిల్లలు గొంతులు కొట్టేసినాడా అంటే నా పెళ్ళాము చేసేసినాడు అయినా. అయ్యమ్మా
అయ్యా రైతులారా,
ఉండరా వాళ్ళే ఆ లారీలు ఎక్కడ వెళ్ళిపోతామా?
రైతులారా, ఎంత మాత్రం దుఃఖించవలదండి. మీ ధనము ధాన్యము రొక్కము రోజు నేను ఇప్పించేదును. మీరు క్షేమ
ఎవడో నా కొడుకు ఓపిక గడ్డం పెట్టుకున్నాడు, ఓపికలా ఉన్నాడు.
దుఃఖించవలదు. ధనము ధాన్యము రొక్కము రోజు నేను ఇప్పించేదును. మీరు క్షేమంగా వెళ్ళి లాభంగా రండి.
ఒక్క 3 రోజులు సంపాదిస్తావయ్యా, నా పెళ్ళం చేయాలి తెస్తాడా?
పోయి నువ్వు తిరిగి రావు నాయనా, పోయి నువ్వు తిరిగి రావు.
అయ్యా
వచ్చి నువ్వు ఎక్కడ పోవు, ఏడ సద్దువే.
ఆ పాపను ముంగారు మళ్ళీ ఓపెనేసుకొని చేసేసిందే బాధపడింది స్వామి. అయ్యా మళ్ళా వచ్చేసి ఎవరో ఒకరు చేసే నేనే.